ఈ డిజైన్ లో నాలుగు రకాల హ్యాండ్స్ అయితే ఇచ్చారు. అవేంటో మీకు చూపిస్తాను చూడండి. వర్క్ వచ్చి పీకాక్స్ తో ఇంక్లూడ్ అయ్యి లైన్స్ వచ్చిన టైప్స్ ఏమో రెండు ఇచ్చారు. ఏమో ఆల్మోస్ట్ నైన్ ఇంచెస్ హ్యాండ్ వస్తుంది. Peacocks cut work plus lines వస్తాయి. సెకండ్ మోడల్ షార్ట్ హ్యాండ్ వస్తుంది అనమాట. అంటే మనకి సెవెన్ ఇంచెస్ అలా వస్తుంది. పీకాక్స్ దగ్గర కట్ వర్క్ వస్తుంది. ఓన్లీ పీకాక్స్ కావాలన్నా కూడా వేసుకోవచ్చు, అంటే సింగిల్ లైన్ యాడ్ చేసేసి. ఇది వచ్చి ఫోర్త్ హ్యాండ్, ఓన్లీ లైన్ పైన ఫ్లవర్స్ వస్తాయి అనమాట.
ఓ
త్రీ నెంబరు ఫోర్ నెంబర్ కలిపి కూడా వర్క్ చేయొచ్చు.
ఇలా
కొన్ని డిజైన్స్ లో రకరకాల హ్యాండ్స్ అయితే ఇంక్లూడ్ చేస్తారు. హ్యాండ్ టైప్ బట్టి కాస్ట్లు అనేవి మారుతూ ఉంటాయి.
ఆహారు
ఈ డిజైన్ కి సంబంధించి హ్యాండ్స్ టైప్స్ బట్టి కాస్ట్లు ఇలా ఉన్నాయి.
ఈ
Back neck front neck same వస్తుంది.
by
ఆల్ ఓవర్ బుటీస్ కూడా వస్తాయి. హ్యాండ్స్ పార్ట్ లోకి వచ్చినప్పటికే మనకి ఎంత లెంత్ కావాలి, ఏ డిజైన్ సెలెక్ట్ చేసాం అనే దాన్ని బట్టి కాస్ట్ మారుతూ వస్తుంది. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను.
మీ
ఇక్కడ నేను బ్యాక్ నెక్ లో వచ్చేసరికి ఆల్ ఓవర్ బుటీస్ అనేవి యాడ్ చేస్తాను. కట్టర్ ఆఫ్ చేసి వర్క్ చేసినప్పుడు ఈ థ్రెడ్స్ అనేవి చూసుకుంటూ ఉండాలి.
కన్నా
వేరే నీడిల్కి తగులుకొని క్లాత్ అనేది చిరిగే ఛాన్స్ ఉంటుంది. అంటే ఒక పొజిషన్ దగ్గర నుండి వేరే పొజిషన్ మారుతుంది కదా, అప్పుడు గట్టిగా లాగేస్తుంది అనమాట.
అది
ఫైనల్ గా ఈ blouse లుక్ అయితే ఇలా ఉంది. ఫ్రేమ్ మీద ఉంటుండగానే చూపిస్తున్నాను.
ఇంకా ఇది
స్టోన్స్ అనేవి స్టిక్ చేయాలి. ఇది మరొక blouse. నిన్నటి షార్ట్ వీడియోలో చెప్పాను కదా, అంబర్లో క్లాత్లు తీసుకున్నారని చెప్పి, ఆ క్లాత్ మీద మనం వేసిన వర్క్ ఇది. ఈ డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది.
ఈ ఈ
కస్టమర్ ఏం చేశారంటే నాలుగు blouse పీసులు తీసుకొని ఫస్ట్ వచ్చారు. అన్నిటి మీద గోల్డ్ సిల్వర్ జరీ యూస్ చేసి వర్క్ చేసేమన్నారు. అంటే అన్ని రకాల చీరలకి వాడుకునేలాగా.
Gold
zari silver zari mix చేస్తానండి, కాకపోతే శారీలో కలర్ కూడా మిక్స్ చేస్తే బాగుంటుందని చెప్పి మళ్ళీ శారీస్ తీసుకొని వచ్చిన తర్వాతే వర్క్ చేశాను. హ్యాండ్స్ పార్ట్కి వచ్చేసి ఇలా క్రీపర్ వస్తుంది, పైనంతా ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసి.
హ్యాను
ఈ బుటీస్ కూడా చాలా బాగున్నాయి.
సాను
ఓన్లీ గోల్డ్ జరీ ఇచ్చాను, డబల్ షేడ్ ఉంది కానీ నేను సింగిల్ కలరే యూస్ చేశాను.
ఇదేమో
బ్యాక్ నెక్ ఇంకొంచెం దగ్గరగా చూద్దాం. మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఉంది. కట్టర్ ఆఫ్ చేసే వర్క్ చేశాను కానీ థ్రెడ్స్ అనేవి అక్కడే కట్ చేశాను.
అంటే
వీడియో తీస్తున్నాను కదా, కొంచెం క్లమ్జీ లేకుండా క్లియర్ గా ఉంటదని. ఒక ఫ్లవర్ వచ్చి వాటి చుట్టూ మొగ్గల్లా వచ్చింది.
ఒక
మళ్ళీ క్రీపర్స్ కింద కల్లుకున్నట్టుగా భలే ఉంది. ఈ blouse కి అయితే నేను త్రీ లేయర్స్ ఫ్యూజింగ్ పేపర్ వేసాను.
ఇది
శారీలో బ్లూ కలర్ ఉంది, అందులో లైట్ డార్క్ యూజ్ చేశాను. జరీ ఒకటి యూజ్ చేశాను. పింక్ కలర్ కూడా వాడమన్నారు కానీ అసలు పింక్ కనిపించదు, అందుకని ఈ blouse కి ఇలా వర్క్ చేశాను.
అందు
బ్యాక్ సైడ్ బుటీస్ ఇచ్చాను కానీ కొంచెం దూరం దూరంగా ఇమ్మన్నారు. బుటీస్ అయ్యి వద్దంటారు, జస్ట్ బ్యాక్ నెక్ కి హ్యాండ్స్ కి వేసేయమంటారు.
అరు
మరి ప్లెయిన్ గా ఉంటుందండి. ఆ బ్యాక్ కూడా చాలా కిందకు పెట్టుకుంటారు అనమాట, ఏడించుల దాకా నడుము పెట్టుకుంటారు. అందుకని మరి ఖాళీగా ఉంటుందని నేనే యాడ్ చేస్తాను అన్నాను.
బుట్
బుటీస్ యాడ్ చేస్తే కొంచెం నిండుగా కనిపిస్తుంది.
అని మీకు
సరే, ఇక్కడ ఒక విషయం చెప్తాను. మీ ఛానల్ నేమ్ పక్కన జాయిన్ అని వచ్చింది అంటే ఏంటని ఒక సిస్టర్ కమెంట్ చేశారు. ఏం లేదండి, యూట్యూబ్ లో చాలా రకాలుగా డబ్బులు అనేవి సంపాదించుకోవచ్చు.
ఏం చు అలా
మానిటైజేషన్ అయిన తర్వాత చాలా రకాల ఆప్షన్స్ అనేవి ఎనబుల్ అవుతాయి అనమాట. అందులో జాయిన్ బటన్ కూడా ఒకటి.
సి
సింపుల్ గా చెప్తాను చూడండి. ఇప్పుడు నేను వీడియోస్ చేస్తున్నాను కదా, నేను చేసే వీడియోస్ మీకు నచ్చాయి అనుకోండి, అంటే ఇన్ఫర్మేషన్ ఉంది, బాగుంది, వీడియో బాగా చేస్తున్నారని మీకు అనిపించి నన్ను సపోర్ట్ చేయాలి అనుకుంటే జాయిన్ బటన్ మీద ప్రెస్ చేస్తారనమాట. టెన్ రూపీస్ నుంచి ట్వంటీ, థర్టీ, ఫిఫ్టీ అలా hundred, two hundred, five hundred వరకు అక్కడ సబ్స్క్రిప్షన్ చూపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు టెన్ రూపీస్ ఇవ్వాలనుకోండి, టెన్ మీద క్లిక్ చేస్తారు.
తది
ఆ టెన్ రూపీస్ కట్ అయ్యి అంటే మీ అకౌంట్లోంచి కట్ అయ్యి యూట్యూబ్కి వెళ్తాయి. యూట్యూబ్లోంచి మళ్ళీ ఒక ఆరు రూపాయలు యూట్యూబ్ తీసుకొని నాలుగు రూపాయలు క్రియేటర్కి ఇస్తుంది. అది జాయిన్ బటన్ యొక్క ఉద్దేశం.
అదనమాట. క్రియేట్
క్రియేటర్స్కి ఆడియన్స్ నుంచి కూడా సపోర్ట్ రావాలి.
అని
జస్ట్ మీరు అడిగారని చెప్పాను, ఎవరు జాయిన్ అవ్వకండి. మన ఛానల్కి జాయిన్ బటన్ అనేది ఎనబుల్ అయితే సంతోషమే, కానీ మీరు జాయిన్ అయ్యి మీ అకౌంట్లోంచి డబ్బులు కట్ అయ్యి యూట్యూబ్కి వెళ్ళి మళ్ళీ నాకు రావడం నాకు ఇష్టం లేదు.
డి నేను
వర్క్ చేసుకుంటున్నాను, అది సరిపోద్ది నాకు.
నేను
పెట్టిన వీడియో చివరి వరకు చూడడానికి ట్రై చేయండి మీకు టైం ఉన్నప్పుడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అదే నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది.
అది ఈ
ఈ జాయిన్ బటన్ అనేది ప్రతి క్రియేటర్ కి ఎనబుల్ అవుతుంది. మీరు పెద్ద ఛానల్స్ లో చూడొచ్చు, వాళ్ళకి క్రియేటర్ ని సపోర్ట్ చేసే మెంబర్స్ ఎక్కువ ఉంటారు. మన ఛానల్ కి జాయిన్స్ అయితే అవసరం లేదు, వీడియో పూర్తి వరకు చూస్తే అదే చాలు.
అనమాట.
సరే ఇప్పుడు blouse విషయానికి వచ్చేద్దాం. ఈ మాటల్లో ఫ్రంట్ నెక్ కూడా అయిపోయింది ముందు blouse. ఇంకా ఈ blouse విషయానికి వస్తే ఇది కూడా సేమ్ కస్టమర్దే, ఫోర్ ఫిఫ్టీ రూపీసే ఈ మీటర్ పీస్ కూడా.
ద
ఈ డిజైన్ లో రెండు మూడు రకాలు ఉన్నాయి.
ఈడ
డబుల్ బూటీ వచ్చింది, సింగిల్ బూటీ వచ్చింది, ఓన్లీ బార్డర్ లైనే వచ్చింది. కస్టమర్ సెలెక్ట్ చేసింది అయితే డబుల్ బూటీ మ్యాంగో, కాకపోతే నేను సింగిల్ బూటీ మ్యాంగో వేసాను.
వచ్చింది.
అయితే డబుల్ బూటీ వేస్తే మనకి కాస్ట్ ఎక్కువైపోతుంది అనమాట, అందుకని సింగిల్ బూటీ వేస్తే తనకి బడ్జెట్లో అయిపోతుంది.
అయితే అంటే
ఫోర్ blouses తీసుకొచ్చారు కదా, నాలుగింటికి వర్క్ చేయించాలి కాబట్టి కొంచెం ఒకటి ఎక్కువ తక్కువలో చూస్ చేయమన్నారు. బ్యాక్ నెక్ అయితే ఇలా వస్తుంది, బూటీస్ ఇచ్చాను కొంచెం దూరం దూరంగానే.
ఇంకో
రెండు బ్లౌజులు ఉన్నాయి వీళ్ళవి, అవి కూడా వర్క్ చేసి వీడియోలో ఎడిట్ చేద్దాం అనుకున్నాను కానీ కొంచెం లేట్ అయ్యేలా ఉంది.
వి
వీలుంటే ఆ రెండు బ్లౌజులు కూడా కంప్లీట్ అయిన తర్వాత వీటి శారీస్ కూడా చూపించడానికి ట్రై చేస్తాను. వీడియోని ఇంతవరకు కనుక చూసున్నట్టయితే చాలా thanks అండి.
వీడియోను మరి
ఇన్ని డిజైన్స్ తో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
ఏదో
ప్రాస కుదర్చడానికి ట్రై చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్లో అడగండి, ఖచ్చితంగా నాకు తెలిస్తే చెప్తాను.
ఇప్పుడు.
మళ్ళీ కలుసుకుందాం, బాయ్.